Hi, welcome to the my channel Jyothi Wonders. Please ఎవరైనా ఈ వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఆంధ్ర స్పెషల్ చికెన్ ఫ్రై చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ ఉంటుంది, గ్రేవీ లేకుండా ఉంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా మంచి భలే ఉంటుంది కర్రీ అయితే. నా స్టైల్లో చూపిస్తున్నా మీకు. నచ్చితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ చికెన్ ఫ్రెష్ తీసుకుని మంచిగా వాష్ చేసుకుని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, చికెన్ మసాలా, అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా మిక్స్ అయ్యే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అది ఒక 5 నిమిషాలు ఉంచాలి. 5 నిమిషాలు ఉంచిన తర్వాత 5 నిమిషాలు ఉంచిన తర్వాత అందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు మనకి ఇష్టం వచ్చినంత వేసుకోవచ్చు. నేనైతే ఒక ప్యాకెట్ పెరుగు వేసిన, 10 రూపీ ప్యాకెట్. మీకైతే మీకు ఇష్టం వచ్చినంత మీరు వేసుకోవచ్చు. చికెన్ క్వాలిటీ బట్టి వేసుకోవచ్చు, క్వాంటిటీ బట్టి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. అది కొంచెం అటు ఇటు ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కలుపుకున్న చికెన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒక చిన్న ఫ్లేమ్ మీద మంచిగా కుక్ చేసుకోవాలి. అందరూ మన వాళ్ళు అనుకుంటాం కానీ ఎవ్వరు మన వాళ్ళు కాదండి. మనల్ని అవసరానికి వాడుకునే వాళ్ళు ఎక్కువ. ఇది అందరింట్లో జరిగేదే. బట్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఎవరితో అయినా సరే, అది ఇంట్లో వాళ్ళతో అయినా సరే, బయట వాళ్ళతో అయినా సరే. ఇది నేను ఒక చిన్న మెసేజ్ కింద మీకు చెప్పాలనుకున్నా. సో కేర్ఫుల్, టేక్ కేర్ అండి అందరికీ కూడా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండి అట్లా ఎవరితోనైనా బాధపడి ఉంటే మాత్రం ఇంకా కేర్ఫుల్గా ఉండండి. ఒక్కసారి మన లైఫ్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ మన లైఫ్లోకి అయితే మాత్రం తీసుకురావద్దు. అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అయితే నా స్టైల్లో అయితే చికెన్ ఫ్రై మంచిగా కుక్ అవుతుంది కదా, తర్వాత కొంచెం జ్యూసీగా అవ్వనాక మనం కావలసినంత సాల్ట్ వేసుకోవచ్చు. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా తింటే నార్మల్గా వేసుకోవచ్చు. నేనైతే సరిపోయేంత వేసా. సో 1 స్పూన్ వేసుకుంటే సరిపోద్ది ఆ చికెన్లో అయితే. ఆయిల్ చూసారా ఎంత రెడ్గా మంచి భలే పైకి వస్తూ ఉంది. అది తినడానికి మాత్రం చాలా చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. కానీ ఈ వీడియో మొన్న చేసిన వీడియో అదైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. సో ఇలా జ్యూసీగా అయినాక చిన్న ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఉంచుకుందాం. మూత తీసిన తర్వాత మళ్ళీ చూద్దాం ఎట్లా అవుతుందో. సో ఇలా చూసారా, చాలా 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 భలే ఉంది కదా కలర్ఫుల్గా.
మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ప్లీజ్ మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. మీ చుట్టాలు ఎవరన్నా వస్తే వాళ్ళకి కూడా వండి పెట్టండి.